రిపబ్లిక్ డేని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం మెగాస్టార్ చిరంజీవికి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడులకు పద్మ అవార్డులు ప్రకటించడం అభినందనీయమని టీడీపీ మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం విశాఖలోని రిపబ్లిక్ డే వేడుకల్లో భాగంగా ఆయన జాతీయ జెండాను ఎగరేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతోందని, త్వరలోనే టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమన్నారు. అయోధ్యలో ఎన్నో ఏళ్ల నాటి కలను కూడా ఇటీవల సాకారం చేసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందన్నారు.
75వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈ సందర్భంగా భారతదేశంలో అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి నిన్ననే దేశంలో పద్మ అవార్డ్స్ మన చిరంజీవి గారికి, అలాగే వెంకయ్యనాయుడు గారికి, ఇట్లా ఎంతోమంది ప్రముఖులకి అవార్డులు ఇచ్చిన సందర్భంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి దేశంలో ఎక్కడున్నా కూడా భారతీయులందరూ ఒకటే మాట, ఒకటే బాట కింద ఎప్పుడు ఉండాలని కూడా కోరుకుంటూ, ఈ రిపబ్లిక్ డే ముందుగానే మొన్ననే మనం అయోధ్యలో ఏదైతే ఒక ప్రతిష్టాకరంగా ఎన్నో ఏళ్ల కల రామ మందిరం కూడా మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ ఈ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ రోజున 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశం, ఒక మతాలకు అతీతంగా ఉండే దేశం. పెద్దలు చెప్పినట్టుగా ఏదైతే అయోధ్యలో శ్రీరాముని విగ్రహం ప్రతిష్ఠ చేసుకున్నారో అది అనేక సంవత్సరాలు, అనేక దశాబ్దాల కల. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే భారతదేశంలో సర్వ మతాలకి ఒక ప్రాధాన్యత ఉంది. అది అందరూ కూడా సామరస్యంతో ఉన్నారు అని చెప్పడానికి అంత శాంతియుత వాతావరణంలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగడం అనేది భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో మనం చూస్తున్నాం, భారతదేశం పరంగా ఒక ఎకానమీలో కానీ లేకపోతే ఒక డిఫెన్స్లో కానీ మనము అన్ని దేశాలకు కూడా ధీటుగా ఈ రోజున భారతదేశం ఉంది. కాబట్టి ఇది ఇటువంటి మత సామరస్యము ఎక్కువగా విరసిల్లడానికి కారణం ఇక్కడ ఉన్న ప్రజలు శాంతియుత వాతావరణంలో ఉండటమే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా భారతదేశం మరింత ఉన్నత స్థితికి ఎదుగుతుందని మేమంతా కూడా ఆకాంక్షిస్తూ అందరూ కూడా ఈ రాజ్యాంగంలో భాగం పంచుకోవడానికి సర్వసన్నద్ధులుగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.